రవి, రవి!
నిన్ను గదిలోంచి బయటికి రావద్దన్నాను కదరా, ఎందుకొచ్చావు? పో లోపలికి.
కన్న తండ్రి రమ్మంటే రాకుండా ఎలా ఉంటానమ్మా? పిలిచారా నాన్నగారు?
అవునరా, క్రిందికి వెళ్దాంరా.
ఆగు, వాడిని ఎక్కడికి తీసుకెళ్తున్నారో తెలుసుకోవచ్చా?
పోలీసులకు అప్పచెప్పడానికి.
ఎందుకు? నా కొడుకు ఏం నేరం చేశాడని?
ఒక్కొక్కప్పుడు ఏ నేరం చేయకపోయినా కొందరు పరిస్థితుల వల్ల నేరస్తులై కోర్టులో నిలబడతారు. ఆ తర్వాత నిర్దోషులుగా నిరూపింపబడి మళ్లీ విడుదల చేయబడతారు.
నిర్దోషం నిరూపించేదెవరు, విడుదల చేసేదెవరు?
న్యాయస్థానం.
అంటే మీరేగా?
అవును,
మీరు నా కొడుకుని రక్షిస్తారా? గుండె మీద చేసుకుని చెప్పండి, మీరు నా కొడుకుని రక్షించగలరా?
రక్షిస్తాను.
నమ్మలేనండి, నమ్మలేను. ఇంతవరకు ఎన్నో పరిస్థితుల్లో మిమ్మల్ని నమ్మాను, కానీ ఈ విషయంలో మాత్రం నాకు నమ్మకం కలగడం లేదు. ఏమండి, కుర్చీలో బొమ్మలాగా కూర్చుని సాక్షులు చెప్పేదానికి తల ఊపుతూ కళ్ళు మూసుకుని చెవులతో న్యాయ నిర్ణయం చేసే మీ గుడ్డి దర్బార్లో ఏ పాపము ఎరగని నా బిడ్డకు న్యాయం దొరుకుతుందంటే నాకెంత మాత్రం నమ్మకం కలగడం లేదండి, నమ్మకం కలగడం లేదు. నడి బజార్లో మనిషిని కారుతో గుద్ది చట్టం నుంచి శిక్ష పడకుండా తప్పించుకుపోతుంటే ఏమీ చేయలేనని తెల్లముఖం వేశారే, మీరు నా కొడుకుని రక్షిస్తానంటే ఎలా నమ్మమంటారండి? ఒరే బాబు, వెళ్ళిపోరా, ఎక్కడికైనా దూరంగా పారిపోయి నీ ప్రాణాలు కాపాడుకోరా.
నిజమే పూర్ణ, నువ్వు చెప్పిన ప్రతి మాట నిజమే. ఈ సమాజపు కట్టుబాట్లను కాపాడడం కోసం నియమింపబడ్డ వాళ్ళం మేము. కానీ ఈ న్యాయస్థానం క్రింద పందికొక్కులుగా చేరిన కొంతమంది పెద్ద మనుషులు వాళ్ళ స్వార్థం కోసం ఈ న్యాయస్థానాన్ని పునాదులతో సహా పెకలించి వేసి ఏ న్యాయస్థానాన్ని పవిత్రంగా నమ్మి బ్రతికాను ఆ న్యాయపీఠం మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నేను నమ్మిన న్యాయశాస్త్రంతోనే అన్యాయాన్ని ఎదిరిస్తాను, రవిని రక్షించి తీరుతాను. నా మాట నమ్ము పూర్ణ, నా మాట నమ్ము
ఒరే బాబు,
పూర్ణ.
ఏమండి?
ఊరుకో.